మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఫలానా ఏరియాలో కోడి పిల్లలు అవైలబుల్ ఉన్నాయి అని చెప్పి తెలియచేయటమే ఫ్రెండ్స్. మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ విషయాన్ని గమనించి అమ్మకాలు కొనుగోలు అనేవి జరుపుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి డేగపుంజు, ఫుల్ రెచ్చివాటం కలిగినటువంటి డేగపుంజుకు వచ్చినటువంటి పిల్లలు పది పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి. వీటి యొక్క వయసు రెండు నెలలు. పది పిల్లల్లో రెండు పెట్టెలు, ఎనిమిది పుంజులు అయ్యే అవకాశం ఉన్నాయని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నిడదవోలు మండలం Ravimetla village. Transport all over ఎక్కడికైనా సరే పాసిబుల్ ఏరియా ఉన్న ఏరియాస్ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. వీటి యొక్క ధర ఈచ్ వన్ పదిహేను వందల రూపాయలుగా చెప్తున్నారు. ఒక్కొక్క కోడి పిల్ల పదిహేను వందల రూపాయలుగా చెప్తున్నారు. మొత్తం పది పిల్లలు ఉన్నాయి. పదిలో ఎనిమిది పె ఎనిమిది పుంజులు, రెండు పెట్టెలు అని చెప్పి బ్రదర్ చెప్పారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ సేతువ పుంజు మన ఛానల్లో పెట్టడం జరిగింది. సేల్ కూడా అయ్యింది, అడ్వాన్స్ కూడా కొట్టారు. కానీ మళ్ళీ అనుకోకుండా కొన్ని కారణాల వల్ల బ్రదర్ తీసుకోలేదు ఫ్రెండ్స్. కావున ఈ యొక్క కోడి పుంజు హైటు, వెయిట్ డీటెయిల్స్ పెట్టాను మీకు. ఇది కూడా సేమ్ బ్రదర్ దగ్గరే ఉంది. వీడియోస్ అయితే అవైలబుల్ లేవు, లైవ్లో వచ్చి తీసుకోమని చెప్పి చెప్పారు. పదకొండు వేల రూపాయలకే చెప్తున్నారు, కొద్దిపాటి డిస్కౌంట్ ఉందంట. బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తున్నా, కాంటాక్ట్ అవ్వండి.